చాలా చాలా ప్రాబ్లం అండి, ఫోబియా అనమాట. ఏంటంటే తెల్లగా కనిపించాలి, ఫెయిర్నెస్. ఈ ఫెయిర్నెస్ ఫోబియా మన ఇండియన్స్ అందరికీ ఉంది. కానీ చాలామందికి అర్థం కానిది ఏంటంటే, దేవుడు మనకి ఈ ట్యానింగ్, మనం we can tan because మనకి చక్కగా మన melanocytes are very active in the skin. అంటే నల్ల కణాలు, స్కిన్లో ఉన్న నల్ల కణాలు they are very active. Sun కానీ యూవీ రేస్ కానీ మన మీద పడగానే వెంటనే ట్యాన్ చేస్తాయి అన్నమాట మన స్కిన్ని. ఇలా ట్యాన్ చేయటం మూలంగా మనకి స్కిన్ క్యాన్సర్స్ రాకుండా ఆపుతుందన్నమాట. ఇది నిజంగా మనకి దేవుడు ఇచ్చిన వరం అండి. ఇది చాలామందికి అర్థం కాదు. ఇది ట్యాన్ అయిపోతున్నాను, ట్యాన్ అయిపోతున్నాను, డీట్యాన్ చేయండి, క్రీమ్స్ ఇవ్వండి, కెమికల్ పీల్స్ చేయండి, లేజర్స్ చేయండి అని అడుగుతూ ఉంటారు. Tanning is actually good for our skin. మీ అందరికీ తెలియంది ఇది మటుకు చాలా ఇంపార్టెంట్ అండి, అర్థం చేసుకోండి. నల్లగా ఉన్నంత మాత్రాన మీరు అందవికారంగా ఉన్నారని అనుకోకండి. అందం అనేది మీ మనసులోంచి మీ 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 ముక్కు, మీ కళ్ళు, మీ నోరు, మీ మాట్లాడే తీరు, వీటన్నిటి మీద డిపెండ్ అవుతుంది. అంతేగాని ఒక సింగిల్ కలర్ మీద డిపెండ్ అవ్వదండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి నేను నల్లగా ఉన్నాను, నన్ను తెల్లగా చేయండి, నాకు పెళ్ళి కావటం లేదు, ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఎక్కువగా అడుగుతూ ఉంటారు, చాలామంది వస్తూ ఉంటారు. సో మనకి మన స్కిన్ కలర్ అనేది మన పేరెంట్స్ని బట్టి మనకు వస్తుంది. మన ఇండియన్స్ అందరికీ కూడా, మనం అందరం కూడా స్కిన్ కలరు 3 నుంచి 6 వరకు, కొంతమంది కొంచెం ఫేర్గా కనిపిస్తారు, కొంతమంది కొంత నల్లగా కనిపిస్తారు. కలరు మీ చేతుల మీద, మీ కాళ్ళ మీద ఏం కలర్ ఉందో అదే మీ ఫేస్ మీద ఉంటుంది. ఎందుకంటే చేతులు, కాళ్ళు, మొహం ఇవన్నీ సన్ ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట. ఎక్స్పోజ్ అవటం మూలంగా కొంతవరకు ఎప్పుడూ ట్యాన్ అయ్యే ఉంటుంది మన ఫేసు, మన చేతులు, మన కాళ్ళు ఎప్పుడు ట్యాన్ అయ్యే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నిటిని మార్చేసి ఇంకెప్పటికీ నేను ఫేర్గా ఉండాలి అంటే చాలా కష్టమైన పని ఇది. అంటే మీకు ఎప్పుడు ఫేర్గా ఉండాలి అంటే ఒక చీకటి గదిలో రోజంతా మీరు గడిపితే, ఒక జైల్లాగా గడిపితే ఎస్ మీరు ఫెయిర్ అవుతారు. కానీ మీ సోషల్ యాక్టివిటీస్, సోషల్గా మూవ్ అవటం కుదరనే కుదరదు అనమాట. సో వాటిని పట్టించుకోవడం నా వైపు నుంచి యాజ్ ఎ సీనియర్ డాక్టర్ నేను చెప్తున్నాను. ఈ ఫెయిర్నెస్, ఈ డీటానింగు ఇలాంటివన్నీ అసలు మనసులోంచి మీరు తీసేయండి. మీ అందం కలర్లో లేదండి. మీ ముక్కు, మీ కళ్ళు, మీ నోరు, మీ ఫేస్ దాని మీద ఉంది. అలాగే మీ మాట్లాడే తీరు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మీ మనస్సు, మీ లోపల హెల్త్, మీ బాడీ అవయవాలు హెల్తీగా ఉంటే మీ స్కిన్ దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇంపార్టెంట్ థింగ్ నేను ఎప్పుడూ చెప్తుంటాను, skin is a mirror, it reflects your inner health. ఇది నేర్చుకోండి. మీ లోపల అవయవాలన్నీ హెల్తీగా ఉంటే మీ స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. కలర్ గురించి బాదర్ అవ్వద్దు. చాలామంది ఈ కలర్ గురించి ఇప్పటికీ కూడా మన వాళ్ళకి నన్ను ఫేర్ చేయండి, నన్ను ఫేర్ చేయండి. ఫెయిర్నెస్ అనేది జబ్బుతో వచ్చిన ఏదైనా పిగ్మెంటేషన్ వస్తే దానికి మేము క్రీమ్స్ ఇస్తాం, కానీ ఇలా డీటానింగు ఇలాంటి వాటికి యూజువల్గా నేనైతే ఎంకరేజ్ చేయను.